నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అన్నదమ్ములకు, గ్రాడ్యుయేట్ ఓటర్లకు, పాత్రికేయ మిత్రులకు, పాత్రికేయ మిత్రులు కాకపోయినా వాళ్ళ మధ్యలో దూరి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్న కొంతమంది సోషల్ మీడియా సోదరులకు, మీతోనే అయితలేదురా నాయన, మాత్రం మధ్యలో దూరి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి వెనకాల కాకుండా సరే ఏమైంది కానీ పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు తెలుసు రాత్రి 8:15 8:30 అవుతుంది. అయినా ఇంటికి పోయే పనున్నా ఇంటికి నీకు దండం పెడతా ఆగురా, నా చెవులు అరిచి వచ్చి నన్ను ఆగురా అయ్యా. మీ అందరికీ నల్లగొండలేమో ఓడగొట్టి సీఎం సీఎం అని వస్తే లాభం, హుజూర్ నగర్లో ఓడగొట్టి నల్లగొండలో ఓడగొట్టి ఓట్లేమో అప్పుడు వేరే వాళ్ళకి వేసి మోసపోయి ఇప్పుడేమో సీఎం సీఎం అని వస్తే వచ్చేదేమో. మీ అందరితో నా ప్రార్థన ఏమంటే, సరిగ్గా 6 నెలల కిందట ఇదే హుజూర్ నగర్కి నేను వచ్చిన ఆనాడు ఇక్కడ ఉండే అభ్యర్థికి ప్రచారం చేయడానికి వచ్చినాడు వర్షం పడుతుంది. ఆ వానలో కూడా, జోరున పడుతున్న వానలో కూడా మీరందరూ ఇప్పుడు లాభమేంద్ర అయ్యా, జోరున వాన పడుతుంటే భయంకరంగా వచ్చినారు. ఆ రోజు కూడా ఇట్లే అరిచినారు. ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వేసిండ్రు, అవతల వాళ్ళకి గెలిపించింది. మరి మీ ఆలోచన ఏందో, ఈ అరుపులేందో, మళ్ళీ ఓట్లు ఏందో నాకైతే అర్థం కావట్లేదు. అందుకే నేను అనేది ఏమంటే, మోసం జరిగింది, మీకు స్పష్టంగా తెలుసు. 6 నెలల కింద ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెట్టింది. ఎన్నికలకు ముందు అభయహస్తం, ఇప్పుడు ఎన్నికలైన తర్వాత ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏం కథలు వినిపించిండ్రు అన్నాడు? రైతు బిడ్డలేనా మీరందరూ? ఇక్కడ ఉన్న రైతు బిడ్డలు ఒక్కసారి చేయలేవటండి, అందరూ రైతు బిడ్డలే. ఇందులో గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎంతమంది చేయలేవటండి? ఇదేదో నమ్మశక్యంగా లేదు కొద్దిగా పక్కన రైట్. సో ఇందులో దాదాపు 99% మంది రైతు బిడ్డలు ఉన్నారు. ఏం చెప్పింది మరి కాంగ్రెస్? అంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, చాలా కాలాతీతమైంది. కాబట్టి ఎక్కువసేపు మీకు ఇబ్బంది పెట్టకుండా క్లుప్తంగానే ముగించే ప్రయత్నం చేస్తాను. గౌరవనీయులు పెద్దలు, ఉమ్మడి నల్లగొండ జిల్లాను, ప్రస్తుత సూర్యాపేట జిల్లాను, భువనగిరి జిల్లాను అన్నింటినీ కూడా తన సమర్థ నాయకత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకొని పోయిన గౌరవ పెద్దలు, మరి మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్ గారు, రాజ్యసభ మాజీ సభ్యులు, గౌరవనీయులు పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు, మరి గత కొద్ది కాలంగా మరి ఇక్కడే ఉండి మీ అందరికీ ధైర్యాన్ని ఇస్తూ అందరినీ సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి
చెప్పిన బ్రహ్మాండంగా అద్భుతంగా తనదైన శైలిలో తన విదేశాల్లో ఉండొచ్చిన అనుభవంతో, తన చదువు అనుభవంతో, తన విద్యార్థి అనుభవంతో అద్భుతమైన పరిపాలన అందించి ఏ రంగం ఇచ్చినా కేసీఆర్ గారికి తనకి ఇస్తే ఇవాళ మనం చూస్తున్న మిషన్ భగీరథ నుంచి మొదలు పెడితే ఇవాళ IT policy కావచ్చు, ఇండస్ట్రీ పాలసీ కావచ్చు, జౌలి చేనేత పాలసీ కావచ్చు, ప్రతి ఒక్క పాలసీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు అద్భుతమైన సేవలు అందించిన కేసీఆర్ తెచ్చిన తెలంగాణను మొత్తం ప్రపంచానికి పరిచయం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తల్ని తెలంగాణకు తీసుకొచ్చి 20 లక్షల మంది యువకులకు ఉపాధి కల్పించిన పెద్దలు మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మాట్లాడాల్సింది. పేరు చెప్తే దాదాపు 50-60 మంది బాగా పనిచేసే వాళ్ళు ఉన్నారు రాత్రి పగలు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.